నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతమండి. వృషభ రాశి వ్యక్తులకి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక వీరికి సంతానపరంగా ఉండే సమస్యలు ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. అలాగే వీరికి ఉన్న అనారోగ్య సమస్యలు కూడా ఒక్కొక్కటిగా తొలగుతాయి. మీకు కొంత ఊరట అనేది కలుగుతుంది. మీరు చేపట్టినటువంటి పనులు అన్నిటినీ కూడా సమయానికే పూర్తి చేసే ప్రయత్నము చేయబోతున్నారు. మీకు మీ సన్నిహితులు, స్నేహితులు రేపటి రోజున కాస్త అండగా నిలుస్తారు. వృషభ రాశి వ్యక్తులకి పరోపకారం అనేది రేపటి రోజున చేస్తారు. ఇక ఉద్యోగపరంగా కూడా మీరు చేస్తున్న ప్రయత్నాలు రేపటి రోజున తప్పకుండా ఫలిస్తాయి అనే చెప్పుకోవాలి. ఆర్థిక పరిస్థితి కూడా మీరు అనుకున్నట్టుగా మెరుగుపడుతుంది. అదేవిధంగా ఆదాయ మార్గాలు కూడా పెరిగేందుకు మీకు నూతన అవకాశాలు రాబోతున్నాయి. అలాగే రేపు మీకు ఆస్తి వ్యవహారాలలో కొత్త ఒప్పందాలను కూడా ఇప్పుడు కుదుర్చుకుంటారు. అలాగే ఆస్తిపరమైనటువంటి వ్యవహారాలు మీకు అనుకూలంగా మారుతాయి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కోర్టుకు సంబంధించినటువంటి విషయాలలో మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం అద్భుతంగా కనబడుతోంది. వృషభ రాశి వారికి కెరియర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే గొప్ప గొప్ప భవిష్యత్తు అనేది మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. అనుకున్నట్టుగా పరిస్థితులు కూడా మారిపోతాయి. ముఖ్యంగా ఎవరు ఏమి చెప్పినా కూడా మీరు పట్టించుకోవద్దు. మంచి అయితేనే మీరు తీసుకోవాలి. మిమ్మల్ని విమర్శించే వాళ్లకు మీరు మాటలతో సమాధానం ఇవ్వడం మంచిది కాదు. మీ సక్సెస్తో దెబ్బ కొట్టాలి. ఇక వ్యాపారస్తులకి కూడా అనుకున్న పనులు అనుకున్న విధంగా సమయానికి పూర్తి అవుతున్నాయి. ఆదాయం అనుకున్నట్టుగా ఉంటుంది. కాకపోతే కొన్ని పనులు అడ్డంకులకు ఎదురవుతాయి. నిరాశ చెందవద్దు. వచ్చే అవకాశాలను మీరు అందిపుచ్చుకొని ముందుకు సాగిపోవాలి. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మీరు మెరుగుపరుచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగింపజేస్తుంది. అవివాహితులకి వివాహ బంధంలోకి అడుగుపెట్టేందుకు ఇప్పుడు సమయం ఆసన్నం కాబోతోంది.
రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందేందుకు రేపు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టక పారాయణ చేస్తే చాలా మంచిది. కుదిరితే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని ప్రదక్షిణ చేసుకుంటే మీ కోరికలు తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.